పట్నంలోని సిటీలోని మనము ఒక ప్రముఖ మాల్కి వచ్చాము. ఈ మాల్లో అయితే ఈరోజు రేట్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఇప్పుడు మనకి కొంచెం అందుబాటులో ఉన్నాయా లేకపోతే ఎక్కువగా ఉన్నాయా రేట్స్ అనేది ఒకసారి పరిశీలిద్దాము. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడైతే అన్నీ ఉన్నాయి ఈ మాల్లో మొత్తం కంప్లీట్గా చాలా వరకు. ఇది పెద్ద మాలేను, కన్స్యూమర్స్కి అవసరమైనవి అన్నీ ఉన్నాయి ఇక్కడ. దేనికది ప్రతి ర్యాక్లో ఎవరికి కావాల్సిన వాళ్ళకి స్పెషల్గా ఏర్పాటు చేశారు. కన్ఫ్యూజ్ లేకుండా బోర్డులు అయితే పైన పెట్టేశారు ఎక్కడికక్కడ. చిల్డ్రన్స్ అండ్ పెద్దవాళ్ళకి, అలాగే లేడీస్కి, ఇట్లా వృద్ధులకి ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ ఒక హౌస్కి ఏం కావాలనేది అన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ సిటీస్లో టౌన్లో మాల్స్ అనేది ఒక బాగా ట్రెండ్ అయిపోయింది. ఈ మాల్స్లో దొరకని అంటూ లేవు. ఒక గోల్డ్ తప్ప అక్కడక్కడ గోల్డ్ కూడా పెడుతున్నారు. అయితే కొన్ని మాల్స్కే పరిమితం అవి. ఇప్పుడు మనం వచ్చింది ఏంటంటే ఫ్రీ ఏమున్నాయా, 1+1 ఏమున్నాయా అనేది గమనిద్దాం. ఇక్కడ ఒకసారి మనం ఈ మాల్లో 1+1 కూడా పెడుతుంటారు ఆఫర్స్, అవేంటో ఒకసారి చూద్దాం. ఇవన్నీ డేటెడ్తోనే ఉంటాయి, అవుట్డేటెడ్ ఏం కాదు. కానీ కస్టమర్స్కి ఆఫర్స్ పెడుతుంటారు. ఆఫర్స్ చూద్దాం. ఇక్కడ మనకు వచ్చేసి ఏరియల్ కంపెనీ వాళ్ళది ఫ్రంట్ లోడ్ వాషింగ్ మెషిన్లో వాడుకునేది స్టెయిన్స్ రిమూవ్స్ ఇట్లా ఉంది. అలాగే కంఫర్ట్ కూడా దొరుకుతుంది ఇక్కడ. ఆఫర్ చూద్దాం. ఇక్కడ 35 రూపీస్ ఆఫర్ ఇచ్చారు. కంఫర్ట్ పింక్ 2 లీటర్స్కి మనకి ఇక్కడ కనిపిస్తుంది స్పష్టంగా. అలాగే ఇక్కడ సర్ఫ్ కంపెనీ వాళ్ళది Surf Excel mega saver pack అంట. వీటి మీద బాగా డిస్కౌంట్లు ఇచ్చారు. సో అలాగే సర్ఫ్ ఎక్సెల్ వాళ్ళైతే 120 రూపాయలు ఆఫర్ ఇచ్చారు. Surf Excel matic liquid top front load 3.2 litres పౌచ్కి ఇచ్చారు. అలాగే ఏరియల్ ఫ్రంట్ లోడ్ 3 లీటర్స్కి 150 రూపీస్ ఇక్కడ సేవింగ్ ఇచ్చారు. అలాగే ఇక్కడ రైస్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇదేంటో చూద్దాం ఒకసారి. Buy one get one, buy one get one ఇచ్చారు. ఇదేంటో చూద్దాం, ఒక గమనిద్దాము.
ఐశ్వర్య రైస్ దంపుడు బియ్యం అంట, స్పెషల్లీ దంపుడు బియ్యం. ఇది స్పెషల్లీ డయాబెటిక్ స్పెషల్, డయాబెటిక్ వాళ్ళకి పనిచేస్తుందంట ఇది. స్వచ్ఛమైన పాత బియ్యం. ఓకే, ఇవి చాలామంది కోరుకుంటూ ఉంటారు స్పెషల్గా. అలాగే దేనికి పనిచేస్తుందంటే ఇది మధుమేహానికి, కొలెస్ట్రాల్ కంట్రోల్లో సహకరిస్తుందండి. ఇది 5 kgs bag వచ్చేసి మనకి 1+1, ఒకదానికి ఒకటి ఫ్రీగా తీసుకోవచ్చు అనమాట. ఒకసారి రేటు గమనిద్దాం మనం ఎంత ఉందో. ఇక్కడ ఈ రేట్ వచ్చేసి, రేట్ ఎక్కడ ఉంది? ఓకే, టోటల్ కంప్లీట్గా అయితే కనుక 900 ఇచ్చారు. బ్యాగ్ 5 kgs bag వచ్చేసి ఇక్కడ 900 ఇచ్చారు. 5 kg bag 900 ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మనకి స్పష్టంగా క్లియర్గా కనిపిస్తుంది. అలాగే కేజీ ఈచ్ వచ్చేసి 180 rupees. Aishwarya rice diabetic special KG 180. కానీ 5 kg తీసుకుంటే మనకి బెనిఫిట్ బాగా ఉంటుంది, కస్టమర్లకి బెనిఫిట్ బాగా ఉంటుంది. 1+1 బ్యాగు ఫ్రీ ఇచ్చారు. ఓకే, అలాగే ఇక్కడ మనకు వచ్చేసి ఆశీర్వాద్, ఈ ఫేమస్ కంట్రీ వైడ్ అందరికీ తెలిసిందే ఇది. ఆశీర్వాద్ అనేది ఒక ప్రముఖ కంపెనీ, ఇది ఒక బ్రాండ్. సుపీరియర్ ఆట, ఇక్కడ ఏముంది? Superior atta, 0% maida, 100% atta, original, 100% pure అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, దీనికి ఫ్రీ ఏమి ఇచ్చారంటే ఆశీర్వాద్ హిమాలయన్ పింక్ సాల్ట్ ఇచ్చారండి. ఇది pink salt 120 rupees MRP, cost ఫ్రీగా ఇచ్చారు. ఎంతకి? నెట్ అట్లా. ఓకే, సరే. ఇక్కడ వచ్చేసి మనకి ఎగ్స్ ఉన్నాయి. సరే, ఓకే. ఇక్కడ మనకు వచ్చేసి హెల్త్ మామూలం లేయర్స్ హెల్త్ మిక్స్ అనేది ఇచ్చారు. 16 సూపర్ ఫుడ్స్ అనేది మిక్స్ చేసి వీరు ఇస్తున్నారు. మామూలం లేయర్స్. వీరేం ఫ్రీ ఇస్తున్నారంటే free badminton racket with this pack. చిల్డ్రన్స్కి బాగా యూజ్ అవుతుంది ఇది. ఇది ఫ్రీ ర్యాకెట్ అంటే బ్యాడ్మింటన్ ర్యాకెట్. ఇక్కడ ర్యాకెట్ ఇట్లా ఇచ్చారు. ఇట్లా మాల్స్లో వచ్చేసి ఫ్రీ సిస్టమ్ అనేది సహజంగా ఉంటుంది. కస్టమర్లు ఆకర్షించడానికి, కస్టమర్లని ఆకట్టుకోవడానికి తప్పనిసరిగా ఇవాళ రోజున ఉన్న ట్రెండ్ని బట్టి, కాంపిటీషన్ బట్టి ఫ్రీ సిస్టమ్ అనేది పెడుతున్నారు. ఈ సహజంగా ఇది అందరినీ ఇంట్రెస్టెడ్గా మాల్స్ వైపు వస్తూ ఉంటారు. అయితే అవుట్డేటెడ్ మాత్రం కాదు, కాస్ట్ అలా ఇస్తుంటారు. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. Thank you.